మేం కక్షకు పోతే మీరంతా జైలుకి అంటున్నారు. నిన్న ఇప్పటిదాకా మనం పునర్విభజనకు సంబంధించిన అంశాలు మాట్లాడినాం కదా. సో నిన్న వాడి వేడినైతే చర్చ జరిగింది బడ్జెట్లో. ఎంపీని అయినా నన్ను పదహారు రోజులు జైల్లో బంధించారని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy చెప్తుండు. నా మీద కక్ష చూపించిన వారికి వారిని దేవుడే ఆసుపత్రి పాలు చేశాడు. ఎవరిని ఉద్దేశించి అంటుండు? చాలా పెద్ద డైలాగ్ ఇది. నా మీద కక్ష చూపిన వారిని దేవుడే ఆసుపత్రుల పాలు చేశాడు అంటుండు. ఎవరు ఆసుపత్రుల పాలయ్యారు? ఎవరు revanth reddy మీద కక్ష చూపించారంటే కేసీఆర్. డైరెక్ట్గా ఇక్కడ రాయలేరు పదం, కానీ మనం డైరెక్ట్ ఓపెన్ అయిపోతున్నాం. కేసీఆర్ మీద కక్ష చూపించిన పదహారు రోజులు జైల్లో వచ్చినందుకు కేసీఆర్ ఆసుపత్రి పాలైందంటే revanth reddy యొక్క భావన. పదేళ్లలో బీఆర్ఎస్ అప్పులు అప్పులు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల నూట యాభై ఒక్క కోట్లు. కేటీఆర్ చెప్పినట్టు ఆస్తులు సృష్టించింది ఏమీ లేదు. వాళ్ళే ఇంజనీరు, సైంటిస్టులు, లాయర్ లాగా మారి కాళేశ్వరం కట్టారు. కూలేశ్వరం అడక, నేను నేను తప్పు చదివిన, ఇక్కడ కూలేశ్వరం కట్టారు. కాంగ్రెస్ అంటేనే కరెంట్, కరెంట్ అంటేనే కాంగ్రెస్. అసెంబ్లీలో cm revanth reddy ద్రవ్య వినిమయ బిల్లుకు ఉభయ సభల ఆమోదం. ఉగ్రవాదులుండే డిటెన్షన్ సెంటర్లో పెట్టారు నన్ను. నా బిడ్డ లగ్నపత్రిక రాసుకునేందుకు వెలనివ్వలేదని చెప్పేసి అయితే ఈయన ఆవేదన వ్యక్తం చేసిండు. మరోవైపు నువ్వేం స్వాతంత్ర ఉద్యమం చేసి జైలుకు పోయినావా? జైలుకు పంపేది ప్రభుత్వాలు కాదు కోర్టులు. నీ ప్యాలెస్కి పైకి డ్రోన్లు పంపి నీ భార్య పిల్లలను ఫోటోలు తీస్తే ఊరుకుంటావా? మీ వద్దకు వచ్చేసరికి కుటుంబాల వేరే వాళ్ళే లేవా? లేని రంకులు అట్టగట్టారు, మా పిల్లలను తిట్టారు, తుపాకుల గురించి సీఎంకు బాగా తెలుసు అని చెప్పేసేమో ఎవరు కేటీఆర్ అంటుండు. ఇంకా ఆయన ఏమైనా స్వతంత్ర ఉద్యమం చేసి జైలుకు పోయిండా? ఏం చేసి పోయిండు జైలుకు? తెలంగాణ ఉద్యమంలో నేను కూడా పోయినా వరంగల్ జైలుకు, మీరు ఎందుకు పోయిండ్రు? నీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్ మీదకు ప్రైవేట్ వాడు డ్రోన్ పంపితే ఊరుకుంటావా? నీ బిడ్డను భార్యను ఇష్టం వచ్చినట్టు ఫోటో తీస్తే ఊరుకుంటావా? మీకు దగ్గరకు వచ్చేసరికి కుటుంబాలు, భార్య పిల్లలు వేరే వాళ్ళకి లేరా? జైలుకు ప్రభుత్వాలు పంపవు, కోర్టులు పంపుతాయి. Under underline this point your honour. ఏమంటుండు? జైలుకు ప్రభుత్వాలు పంపవు, కోర్టులు పంపుతాయి అంటుండు. మరి నువ్వు జైలుకు పోతావని భయపడ్డప్పుడల్లా ప్రభుత్వమే కక్ష కడుతుంది, ప్రభుత్వమే వేస్తుంది, ఇది ప్రభుత్వం కుట్ర. ప్రభుత్వానికి ఏం పని? నువ్వు చెప్పిన ముచ్చటనే కోర్టులు కదా పంపేది నిన్ను. ఎందుకు ఆగమైన జూ ఓ భుజాలు దాడుకొని కింద మీద పాపం అయితే కేటీ రామారావు అన్న ఆశ నిరాశ చేసేసిండు revanth reddy. అరెస్ట్ చేస్తాడేమో ఇంత మైలేజ్ వస్తుందని ఆయన చూసిండు. చేస్తాం చేస్తామని ఊగి ఊరిచి ఊరిచి ఆగప్ చేసిండు. పాపం ఆయన అనుచరులు అయితే అర్ధరాత్రులు పడిగాపులు కాసి కొన్ని రోజులు ఆయన ఇంటికాడ పండుకున్నారు తెలందాక పొద్దుదాకా షాయిలు టిఫిన్లు చేసుకుంటా. కానీ అరెస్ట్ మా రామన్ అరెస్ట్ చేస్తే బాగుండన్నట్టు అయ్యో చేయకపోయారని నిరుత్సాహంతో అడిగారు కదా లేరు. మొత్తంగా ఏదో చేద్దాం అనుకుని ఏదో అయిపోయింది. సో అరెస్ట్ చేస్తాము అని చెప్పేసి అందరినీ ఊపి మెంటల్గా డిస్టర్బ్ చేసి చిట్స్ పెట్టారు. కానీ వాళ్ళు ఎవరిని కూడా అరెస్ట్ చేయలే. అటు హరీష్ రావు కానీ ఇటు కేటీఆర్ కానీ వాళ్ళు ఏదో భయపడి చిట్స్ పెట్టేసారు. కానీ మొత్తానికైతే కోర్టులు పంపుతాయి, ప్రభుత్వాలు పంపవు అని చెప్పేసి ఇప్పుడు ముచ్చుదా ముచ్చట చెప్తుంది. ఈయన జైలు ముచ్చట తీసేసరికి ఈయన జైలు పోతే మాత్రం ప్రభుత్వం పంపినట్టట. సో ఏదేమైనా గుర్తుపెట్టుకోవాలి ఆ ప్రజలంతా కూడా. రాజకీయ పార్టీల నాయకులు ఒకరి మీద ఒకరు కక్ష పెంచుకుంటారు, వాళ్ళు జైల్లోకి వెళ్ళే విధంగా ప్రణాళికలు రచిస్తారు, చేతికి మట్టకుండా పనులు అయితే చేసుకుంటారు. మళ్ళీ అవతలి బ్యాక్ ఎండ్లో మళ్ళీ మంచిగానే ఉంటారు అంతా. సో ఇదంతా దుకాణం. ఈ రాజకీయ ఈ చదరంగంలో జీవిత చదరంగం ఏదో అంటారు కదా, ఆ చదరంగంలో మనమందరం కూడా పిచ్చోళ్ళమే అంతే.